హాయ్ ఫ్రెండ్స్, మీరు చూడబోతుంది super luxury beautiful independent house అండి. 107 గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన డబుల్ బెడ్రూమ్ హౌసు. ఇక house west facing and south facing రెండు రోడ్లు కార్నర్ వస్తుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి రెండు రోడ్లు కార్నర్ అవటం వలన. ఇక హౌస్ లొకేషన్ వచ్చి గుంటూరు చుట్టుగుంట సెంటర్ నుంచి విఐపి రోడ్డు వెళ్ళే మెయిన్ రోడ్ నుంచి నాలుగో హౌస్ వస్తుంది. కావేరీ నగర్ అంటారండి. ఇక హౌస్ కొలతలు వచ్చి 21 ఎడల్పండి, లోతొచ్చి 46, 107 గజాల్లో కన్స్ట్రక్షన్ జరిగిందండి. West facing and south facing రెండు రోడ్లు కార్నరు. వెస్ట్ ఫేసింగ్లో హౌస్ నిర్మాణం జరిగింది. ఇక హౌస్ కొలతలు వచ్చి 21 ఎడల్పు, లోతు వచ్చి 46, 107 గజాల్లో కన్స్ట్రక్షన్ జరిగిందండి. G+1 municipal approval plan కలదండి. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ఒక కామన్ బాత్రూమ్ కూడా బయట సపరేట్గా ఇచ్చారు. వాష్ ఏరియా కూడా చాలా పెద్దది వచ్చిందండి. ఇక హౌస్ కన్స్ట్రక్షన్ కానీ ఇంటీరియర్ కానీ మంచి క్వాలిటీ మెటీరియల్తో చేశారండి. ఇది మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా వస్తుంది. ఈ యొక్క హౌస్ ఉన్న ఏరియాలో కూడా మంచి ఎంప్లాయీస్ ఏరియా అండి. ఇది ఏరియా కూడా మంచి డీసెంట్ ఏరియా, కావేరీ నగర్ అంటారు. మెయిన్ రోడ్ నుంచి నాలుగవ ఇల్లు వస్తుంది. గృహప్రవేశానికి సిద్ధముగా ఉన్నది. వెస్ట్ ఫేసింగ్ హౌసు, 107 గజాలండి. ఈ హౌస్లో మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అలానే కబోర్డులు కూడా మంచి క్వాలిటీ కబోర్డులు ఇచ్చారు. ప్రతిది కూడా మంచి క్వాలిటీ మెటీరియల్తో ఈ యొక్క హౌస్ నిర్మాణం జరిగింది. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఇంటి గురించి, ఇంటీరియర్ గురించి పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఈ యొక్క హౌస్ వచ్చి 21 ఎడల్పండి, 46 లోతు, 107 గజాలండి. West facing and south facing రెండు రోడ్లు కార్నరు. వెస్ట్ ఫేసింగ్ అండి ఈ యొక్క హౌసు. ఇది గుంటూరు చుట్టుగుంట నుంచి విఐపి వెళ్ళే రోడ్లు, మెయిన్ రోడ్ నుంచి నాలుగో హౌసు, కావేరీ నగర్ అంటారు. ఇక హౌస్ కాస్ట్ వచ్చి 68 లక్షలండి. G+1 municipal approval plan కలదు. ఈ యొక్క హౌస్కి బ్యాంక్ లోన్ సదుపాయం కలదు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. ప్లస్ కామన్ బాత్రూమ్ కూడా మనకు బయట ఇచ్చారండి. ఇంటికి మొత్తం కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. కిచెన్లో కూడా పూజా మందిరం కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారు.
ఇక హౌస్ ఉన్న ఏరియాలో అందరు ఎంప్లాయీస్ అండి ఈ యొక్క హౌస్ చుట్టుపక్కల. ప్లస్ ఈ యొక్క హౌస్కి బ్యాంక్ లోను, మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదు. ఇంటీరియర్ వర్క్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోయింది. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది. ఈ యొక్క హౌస్ కాస్ట్ వచ్చి 68 లక్షలండి. 107 గజాలు. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties, Guntur. Thank you.